ఈరోజు కనుక నువ్వు ఒక తీర్మానం తీసుకున్న బిడ్డవైతే ఆ దరిద్రత తాండు విల్లుతూ నిన్ను బలహీనపరిచి ఏడిపిస్తుందే, చాచే చేతులుగా మారుస్తుందే, అవసరాలు వెతుక్కునేట్టుగా మారుస్తుందే.
ఈరోజు కనుక నువ్వు తీర్మానం తీసుకుంటే దరిద్రత తాండవిల్లుతో నేను బలహీనపరిచి ఏడిపిస్తుంది, చాచి చేతులుగా మారుస్తుంది, అవసరాలు వెతుక్కునేట్టుగా మారుస్తుంది.
ఏమండి,
ఏమండి,
అవంతటి నుండి నా దేవుడు ఏం చేస్తాడు?
దేవుడు ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు?
పరుగులు తీసొస్తున్నాడు ఏశావు.
తీసేస్తున్నాడు
అల్లంత దూరం, అదిగో అదిగో అల్లంత దూరాన్ని యాకోబు కనబడేసరికి ఎక్కడ లేని ప్రేమ తన్నుకొచ్చిందంటే ఏశావుకే.
అల్లంత అదిగో అల్లంత దూరాన్ని యాకోబు కనపడేసరికి ఎక్కడ లేని ప్రేమ తన్నుకొచ్చిందంటే
గట్టిగా స్తోత్రం చెప్పండి.
చెప్పండి.
కసి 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 కసితో పగతో రగిలిపోతున్న ఏశావు మనస్సు
కసి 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 కసితో పగతో రగిలిపోతున్న ఏశావు మనస్సు మనస్సు
యాకోబు అక్కడి నుండి కనబడేసరికి రక్తము మరుగుతున్న కసితో పగతో రగులుతున్న రక్తము చల్లారిపోయింది.
అక్కడి నుండి కనబడేసరికి మరుగుతున్న కసితో పగతో రగులుతున్న రక్తము
యేసు రక్తమే జయం.
రక్తమే జయం.
చల్లారిపోయింది అంతే. స్తోత్రం చెప్పండి.
చల్లారిపోయిందంతే. స్తోత్రం చెప్పండి.
చల్లారిపోయింది.
చల్లారిపోయింది.
మమతలు, అనురాగాలు ఏమంటే చూసేసరికి తన్నుకుంటూ వస్తుంది.
మమతలు, అనురాగాలు ఏమంటే చూసేసరికి తన్నుకుంటూ వస్తుంది.
పరుగులు తీశాడు, వెళ్ళాడు, యాకోబు దగ్గర నిలబడ్డాడు.
పరుగులు తీశాడు, వెళ్ళాడు, యాకోబు దగ్గర నిలబడ్డాడు.
యాకోబు చూస్తున్నాడు, ముఖం చూస్తున్నాడు, తల నిమురుతున్నాడు.
యాకోబు చూస్తున్నాడు, ముఖం చూస్తున్నాడు, తల నిమురుతున్నాడు.
ఉండబట్టలేకపోయాడండి, ఉండబట్టలేకపోయాడు.
ఉండబట్టలేకపోయాడు, ఉండబట్టలేకపోయాడు.
ఒక్కసారిగా కౌగిలించుకొని ముద్దాడటం ప్రారంభించాడు.
ఒక్కసారిగా కౌగిలించుకొని ముద్దాడటం ప్రారంభించాడు.
చప్పట్లు కొడితే స్తుతిద్దామా? గట్టిగా గట్టిగా స్తోత్రం చెబుదామా? శత్రువుని కూడా ప్రేమించే విధముగా గుణమును నా దేవుడు ఏర్పరుస్తాడు. ఆయన పాదాల దగ్గర నువ్వు కనిపెట్టుకుని ఉంటే నీ స్థితినే మారుస్తాడు. యాకోబు అనుకున్నాడు, ఇక అయిపోయింది మా పని, నా జీవితం అయిపోయింది, మట్టికి మట్టి అయిపోతాను అనుకున్నాడు. కానీ ఏశావు హృదయ మార్పిడి. ఆ వచనం చదువుతారమ్మా ఒకసారి. అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అబ్బా మేడ మీద పడి ముద్దాడి, నా సహోదరుడా యాకోబా, నా సహోదరుడా ఏశావో. ఈయన ఊరుకుంటాడా? ప్రేమ అటు తన్నుకుంటా ఈయన ఊరుకుంటాడా అండి? స్తోత్ర. యాకోబని ఈయన, ఏశావని ఆయన, ఇద్దరు కన్నీరు కార్చి. ఇక ఎవరు ఓదారుస్తారు చెప్పండి ఇప్పుడు వీళ్ళిద్దరిని? స్తోత్ర. ఎవరు ఓదారుస్తారు? ఇవి ఇవి కష్టంలో కలిగిన కన్నీరు కాదు, ఆనంద బాష్పాలతో వస్తున్న కన్నీరు. రేపు నీ జీవితంలో కూడా ఇలాంటి పండగ వాతావరణం దేవుడిచ్చును గాక. నీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న పేదరికము పోయి ధనమును చూసి కన్నీరు కార్చి శుభప్రదమైన దేవుడిచ్చిన కృపకు ఆనంద బాష్పాలతో కన్నీరు కార్చి యేసయ్య పాదాల దగ్గర నిలబడి అనేకుల ఎదుట సాక్షివై ఉందువుగాక. ఆమేన్ చెప్ప గట్టిగా. అందరిని చూసి నువ్వు అప్పుడు అంటావు, నా పేదరికం కొట్టేసిన నా దేవునికి స్తోత్రం అంటావు. చేతులు చాచిన అడుగు ఇచ్చే చేతులుగా మార్చిన.